నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసుని హత్తుకునే అందమైన కథ. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ప్రియసఖి నలభై ఎనిమిదవ భాగం. ధాత్రి సజెస్ట్ చేసినట్టుగా సుధాకర్ హాస్పిటల్లో ఉండగానే అతనికి విషయం చెప్పడానికి నిర్ణయించుకున్నాడు హేమంత్. ఇక ఆలస్యం చెయ్యదలుచుకోలేదు. అతనితో మాట్లాడాక రేణుని ఫేస్ చేయాలనుకున్నాడు. రవి హాస్పిటల్కి వెళ్ళి శ్రీలుని రిలీవ్ చేశాడు. పొరపాటును కూడా తమకి అది సూసైడ్ అని తెలిసినట్టుగా సుధాకర్ దగ్గర ప్రవర్తించడానికి వీల్లేదని హేమంత్ స్ట్రిక్ట్గా వార్న్ చేశాడు. అతను ఆ డెసిషన్ తీసుకున్నాడంటే అందుకు ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండి ఉంటుంది. అది ఏమై ఉండొచ్చు? ఆ రోజు ఉదయం నుంచి రాత్రిలోపుగా ఏదో ఒకటి జరిగి ఉంటుంది. అదేంటో ఎలా తెలుసుకోవడం? హేమంత్కి ఎంతకీ ఆలోచన తెగడం లేదు. సాయంత్రం విజిటింగ్ అవర్స్లో సుధాకర్ని కలిసి అసలు విషయం చెప్పాలని నిర్ణయం తీసుకున్నాక సుచీతో ఆ విషయం చెప్పడానికి ట్రై చేశాడు హేమంత్. కానీ అతనికి ఆ అవకాశం ఇవ్వలేదామె. ఒంటరిగా చిక్కలేదు. పిరికిదానిలా రాధికని తన షీల్డ్గా పెట్టుకుని తిరిగింది. రాధిక ఎదురుగా అతను ఆ విషయం మాట్లాడాడని తెలుసు ఆమెకి. అతనితో మాట్లాడితే గొడవ పడుతుందని తెలుసు. అసలే ఎమోషనల్గా చాలా డిస్టర్బ్గా ఉన్నాడు అతను. గొడవ పడేప్పుడు తామిద్దరూ ఒంటరిగా ఉంటేనే బెటర్. మళ్ళీ రాధిక కళ్ళబడితే భయపడుతుంది. సుచి నిర్ణయం తెలియని హేమంత్ ఆమె తనకి ఒంటరిగా దొరకకపోయేసరికి ఆమె తనని తప్పించుకుంటోందని అర్థమైంది. హర్ట్ అయ్యాడు హేమంత్. రెండు గంటలయ్యాక హేమంత్ తన ప్రయత్నాలు మానేశాడు. సుచి ముందు నిరాశ చెందినా వెంటనే సర్దుకుంది, అదే బెటర్ అనుకుని. రాధిక కబుర్లు చెప్తూ ఉంటే హేమంత్ ఊ కొడుతున్నాడు. రిధిమని ఎత్తుకుంది సుచి. రిధిమ ముక్కుని తన ముక్కుతో రాస్తూ నవ్వుతున్న సుచిని అలా చూస్తూనే అన్యమనస్కంగా వింటున్నాడు రాధిక మాటలు హేమంత్. వాళ్ల మధ్యన టెన్షన్ని ఇట్టే గ్రహించింది శ్రీలు. ధాత్రి వైపు చూసి ఏమైందన్నట్టుగా సైగ చేసింది. ధాత్రి కళ్ళతోనే హేము సుచులని చూపించి చేతులతో సైగ చేసింది బాంబ్ పేలినట్టుగా. పెళ్ళైన వారం రోజులకే ప్రణయ కలహమన్నమాట అనుకుని నవ్వుకుంది శ్రీలు. సుచి అతనికి ఒంటరిగా దొరకకపోవడం, అతనికి మాట్లాడే అవకాశం ఇవ్వకపోవడం కూడా గమనించింది శ్రీలు. కానీ తను మధ్యలో దూరదలుచుకోలేదు. తనని అడిగితే సలహా చెప్పగలదు, కానీ పానకంలో పుడకలాగా తను వాళ్ళ మధ్యలోకి వెళ్ళలేదు కదా అనుకుందామే.
ఒక అరగంట పోయాక హేమంత్ మేడ మీదకి వెళ్ళాడు. వెళ్ళిన ఐదు నిమిషాలకి సుచరిత అని పిలిచాడు. అతను పూర్తి పేరు పెట్టి పిలిచాడంటే ముఖ్య విషయమై ఉంటుందన్న అభిప్రాయంతో రిధిమని అక్కడే రాధిక దగ్గర కోలేసి పైకి వెళ్ళింది సుచరిత. అతను సీరియస్గా ధాత్రి ఉంటున్న రూమ్ దగ్గర నిలబడి ఉన్నాడు. ఏమైంది హేమంత్? కన్సర్న్ చూపిస్తూ అడిగింది సుచరిత. అతను మాట్లాడకుండా గది లోపలికి నడిచాడు. దడదడలాడుతున్న గుండెలతో అతని వెనకే రూంలోకి అడుగుపెట్టిందామె. ఆమె తేరుకునే లోపుగా అతను వేగంగా ఆమెను లోపలికి లాగి డోర్ లాక్ చేసి ఆమెను కార్నర్ చేసేశాడు. కెవ్వున అరవబోయిన ఆమె నోటిని తన నోటితో మూసేశాడు. తన ప్రమేయం లేకుండానే ఆమె తన చేతులను అతని భుజాల మీద వేసింది. అతని ముద్దు ప్రవాహంలో కొట్టుకుపోయింది. తను అతని మీద అలిగిందన్న విషయం కూడా మర్చిపోయింది. అరుపు తీయని మూలుగగా మారిపోయింది. ఆమెని అలానే గోడకి అదిమి పెట్టాడు తన శరీరంతో అతను. రెండు నిమిషాల తర్వాత ఆమెకి ఊపిరి తీసుకునే అవకాశం ఇచ్చాడతను. ఆమె వగర్పుతో ఎగసిపడుతున్న ఎద సంపదని తన కరుకు శరీరంతో గట్టిగా అదిమాడు. హేమంత్, ఇది ఫెయిర్ గేమ్ కాదు, కళ్ళు మూసుకుని కంప్లైంట్ చేసింది. Anything and everything is fair in love, ఆమె మీదకి ఒరిగి చెవిలో రాస్పీ వాయిస్తో చెప్పాడు. ఆమె అతన్ని వెనక్కి తొయ్యడానికి ట్రై చేసింది. ఒక్క అంగుళం కూడా వెనక్కి కదలలేదతను. ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు? ఆమె మెడ మీద పెదవులతో రాస్తూ అడిగాడు. ఆమెకి తను మర్చిపోయిన కోపం గుర్తొచ్చింది. స్టాప్ it Hemanth, తీవ్రంగా అన్నాలని ప్రయత్నించింది. కానీ పీలగా వచ్చింది మాట అతని వెచ్చరి ఊపిరి తగిలి. ఆన్సర్ మీ, వదిలేస్తాను ఖచ్చితంగా చెప్పాడు. చెప్పకపోతే? తలపైకెత్తి పౌరుషంగా అడిగింది. ఇక్కడే ఇలాగే నిన్ను నాలో కలిపేసుకుంటాను. అప్పుడు నువ్వే చెప్తావు అలిసిపోయి నా గుండెల మీద వాలి, నవ్వుతూ ఛాలెంజింగ్గా అన్నాడు. You arrogant pungent smelly beast, కోపంగా అతని గుండెల మీద పిడికిళ్లతో కొడుతూ తన ఉక్రోషాన్ని వెళ్ళగక్కింది సుచరిత. ఎందుకు? ఆమె చేతులను మణికట్ల దగ్గర తన చేతితో బంధించి ఆమె తలపైకి ఆ చేతులను పోనిచ్చి తన పళ్లతో సున్నితంగా ఆమె గెడ్డం కొరుకుతూ అడిగాడు.
అతని సెడక్షన్ పూర్తి కాకముందే తలుపు మీద ఎవరో దబదబా పాదడంతో తను చేస్తున్న పనిని ఒక్క క్షణం ఆపి తిరిగి కంటిన్యూ చేయబోయాడు Hemanth. You shameless slimy pig, ఎవరో తలుపు కొడుతున్నారు, తీయరా కోపంగా గుసగుసలాడింది విడిపించుకోవడానికి ట్రై చేస్తూ సుచరిత. అతను వీసమెత్తు కూడా కదలలేదు సరికదా తాపీగా ఖాళీగా ఉన్న చేతిని ఆమె ఉదర భాగం నుంచి మెల్లగా పైకి పోనిచ్చాడు. ఆమె గింజుకునే కొద్దీ అతని పట్టు మరింత బిగుసుకుంటోంది. సుచి ఒక్కసారిగా తన ఫైట్ని ఆపేసింది. గుడ్ గర్ల్ అంటూ ఆమె పెదవుల దగ్గరికి తన పెదవులను చేర్చాడు. ఆమె కొద్దిగా ముందుకు జరిగి అతని పెదవులను అందుకుంది. అతని గ్రిప్ లూజ్ అయింది. అప్పుడు అటాక్ చేసింది అతన్ని శివంగిలాగా. ముందుకు జరిగి అతని కింది పెదవిని గట్టిగా కొరికింది. అతను ఆమె చేతులను వదిలి కొద్దిగా దూరం జరిగాడు. ఆ ఛాన్స్ని చక్కగా వాడుకుందామే. తన మోకాలని పైకెత్తి అతని పొత్తికడుపు దగ్గర బలంగా పొడిచింది. రాక్షసి అంటూ ఆమెని పూర్తిగా వదిలి తన పొట్ట పట్టుకుని అక్కడే నేల మీద చతికిల పడిపోయాడు హేమంత్. జాగ్రత్త, నేను the best master దగ్గర నేర్చుకున్నాను సెల్ఫ్ డిఫెన్స్ కిక్స్ అని చేతులు దులుపుకుని కనీసం అతని వైపు చూడకుండా డోర్ లాక్ తీసి బయటికి వెళ్ళిపోయింది. అతను అలానే నేల మీద వాలిపోయి ముడుచుకుని పడుకున్నాడు. నువ్వింత ఫాస్ట్ లెర్నర్ అని అవి నా మీదే ప్రయోగిస్తావని తెలిస్తే చచ్చినా నేర్పించేవాడిని కాదే పిశాచి, కింది పెదవిని తడుముకుంటూ వాపోయాడు హేమంత్. తడిగా తగిలింది వేలికి. రక్తం. అత్తా, ఎక్కడికెళ్ళిపోయావు? తలుపు బయట నిలబడిన రాధిక అడిగింది. చెప్పకుండా పైకి వచ్చేసరికి ఆమె భయపడిందని అర్థమైంది ఆమెకి. మోకాళ్ల మీద కూర్చుని రాధికని దగ్గరికి తీసుకుంది. నేను హేము నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను రాధి, వెళ్ళినా తిరిగి వచ్చేస్తాం అని చెప్పి బుక్కల మీద ముద్దు పెట్టుకుంటూ ఉండగా బుర్రలోకి ఒక చిలిపి ఆలోచన వచ్చింది. హేము నీకు ఈ గేమ్ నేర్పించాడా? అడిగింది సుచి అమాయకంగా. గేమ్ అనగానే రాధిక తాళ్ల మీద ఇన్విజిబుల్ యాంటెనాలు అలర్ట్ అయిపోయాయి ఆమె తల మీద. ఏ గేమ్? ఉత్సాహంగా అడిగింది. పైనుంచి హేము పొట్ట మీదకి జంప్ చేయడం, హేము నిన్ను గాలిలో ఉండగానే పట్టుకుంటే హేముకి ఒక పాయింట్, పట్టుకోలేకపోతే అంటే నువ్వు పైనుంచి తన పొట్ట మీద ల్యాండ్ అయితే నీకు ఒక పాయింట్. కింద పెదవిని మునిపంటతో నొక్కిపెట్టి నవ్వు ఆపుకుంటూ వివరించింది సుచి.
ఈ గేమ్ సూపర్గా ఉంది అంటూ రిధిమని కూడా లాక్కొచ్చింది రాధిక. పిల్లలిద్దరూ గున్నేనుగుల్లాగా లోపలికి పరుగున పోయారు. వన్ టూ త్రీ ఒక్కొక్క వేలను ముడుస్తూ మూడంకెలు లెక్కపెట్టింది సుచి. సరిగ్గా మూడు పూర్తయ్యేసరికి వినిపించింది లోపల నుంచి హేమంత్ ఆక్రందన, అబ్బా రాక్షసి అంటూ. అది రాధికనే రిధిమని కాదని తననని తెలుసు సుచికి. That's me అని నవ్వుకుంటూ కిందికి దిగింది సుచరిత. సరిగ్గా గంట తర్వాత పీక్కుపోయిన మొహంతో వంగి నడుస్తున్న హేమంత్ను చూసి కంగారు పడ్డారు శ్రీలు, ధాత్రి. అయ్యయ్యో ఏమైంది హేమంత్, మంచినీళ్లు కావాలా హేము అడిగింది సుచి లడ్డూ కావాలా నాయనా టైప్లో. హేమంత్ కళ్ళకి కనుక శక్తి ఉంటే బూడిద కుప్పగా మిగిలి ఉండేది సుచి. నవ్వబోయి ధాత్రి శ్రీలు తన వైపు అనుమానంగా చూడడంతో నవ్వుని దగ్గుగా మార్చేసింది. ఇంతలో పిల్లలిద్దరూ పరుగును వచ్చి సుచి కాళ్ళని చుట్టుకుపోయారు. అత్తా నాకు ట్వంటీ పాయింట్స్ చెప్పింది హుషారుగా రాధిక. మరి నాకు వన్ ఫైవ్ పాయింట్స్ నంబర్స్ ఇంకా పూర్తిగా రాని రిధిమ చెప్పింది. ఓ my my నోటికి చేతిని అడ్డు పెట్టుకుని కళ్ళు పెద్దవి చేసి హేమంత్ వైపు పిల్లల వైపు మార్చి మార్చి చూసింది సుచి. అన్నిసార్లు అతని పొట్ట మీద ఎగిరి కూర్చున్నారా వాళ్ళు అని. అమ్మ కాఫీ అంటూ శ్రీలు వైపు తిరిగి, ఈ పిశాచగణాలని నా దగ్గరికి మరొక రెండు మూడు వందల ఏళ్ల వరకు రానివ్వకు అని సుచి వైపు తిరిగాడు హేమంత్. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో అతను మెల్లగా స్ట్రైట్గా నిలబడ్డాడు. ఇక నీ సంగతి కదా, నువ్వు ఏం ఫేస్ చేయబోతున్నావో అస్సలు ఊహించను కూడా లేవు. నాలో ఉన్న బీస్ట్ని ప్రవోక్ చేశావు ఆమె కొరికిన పెదవిని తన నాలుకతో రాసుకుంటూ అన్నాడు హేమంత్. చింత చచ్చినా పులుపు చావలేదా? తేలికగా తీసిపారేయడానికి ట్రై చేసింది సుచరిత. అతను నవ్వలేదు. నన్ను బ్రతిమాలేలా చేస్తాను దానికోసం. చింతకాయ పులుపు కావాలని నువ్వు అడిగేలా చేస్తాను, దమ్ముంటే ఆపుకో అనేసి అక్కడి నుంచి వెళ్ళి సోఫాలో పడుకుండిపోయాడు ముడుచుకుని. దేనికోసం? వెనక నుంచి ఆట పట్టించింది అతన్ని. వెయిట్ అండ్ వాచ్, కామ్గా ఉండడానికి ట్రై చేస్తూ అన్నాడు. ఇక నవ్వు ఆపుకోలేకపోయింది సుచి. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.